హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా మరో 2 గంటల్లో రైతు భరోసా, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ఈ రైతుల ఖాతాలో మాత్రమే జమ చేస్తామని అయితే తెలిపారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయి కాబట్టి వెంటనే కూడా ఏ జిల్లాలకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, రైతు భరోసాకు సంబంధించి ఎవరు అర్హులు, అదేవిధంగా అనర్హులు ఎవరు, కొత్తగా మార్పులు చేర్పులు చేస్తున్నట్లయితే ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ బ్యాంకు ఖాతాలకు మొదటగా జమ అయ్యాయి, జిల్లాల వారీగా అయితే జమ చేస్తున్నట్లయితే ఏ జిల్లాలకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, ఇలాంటి ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ విషయాన్ని అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే రైతు భరోసా, అలాగే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మరో 2 గంటల్లో రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. మొదటగా అయితే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా 17వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 2000 రూపాయలు అనేది కూడా ఇప్పటి వరకే నిన్నటి నుంచి రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. మీరు వెంటనే కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. అలాగే ముందు వీడియోలో కూడా మన పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలియజేశాను. వెంటనే కూడా మీరు ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క ఖాతాను, అదే బెనిఫిషరీ లిస్టు అనేది ఉంటుంది, అక్కడ క్లిక్ చేశారంటే మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. ఒకవేళ అప్లికేషన్ ఐడి ఉన్నట్లయితే వెంటనే కూడా మీరు అప్లికేషన్ ఐడి కొట్టారంటే అక్కడ టైప్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీ యొక్క పేరు, అదేవిధంగా మీ యొక్క ఏ బ్యాంకు ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో మీరు వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా మీరు మీ యొక్క ఖాతాలను తనిఖీ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం అనేది లేకుండా నేరుగా అయితే పీఎం నరేంద్ర మోడీ గారు ఈ నెల 19వ తారీఖున వారణాసిలో జరిగిన ఓ బహిరంగ సభలో పీఎం కిసాన్కి సంబంధించి 17 విడత నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. అలాగే రైతు భరోసాకు సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో క్రిందటి అంటే ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తూ రైతు భరోసాకు సంబంధించి రైతులకు మేలు జరిగేలా 15,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసేందుకు సిద్ధమైతే చేస్తున్నారు. అలాగే చర్చలు అనేది కూడా జరుపుతున్నారు. కొత్తగా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నట్లయితే కూడా లింక్ అనేది కూడా పెడతామని అయితే చెప్పారు. అదేవిధంగా అర్హులు కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలో కూడా మనకు వెంటనే కూడా త్వరలోనే తెలియజేస్తామని అయితే తెలిపారు. ఇంకా చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ అప్డేట్ అనేది కూడా రాలేదు. రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అలాగే రైతు భరోసాకు సంబంధించి ఇంతకుముందు డబ్బులు అనేది కూడా 7,500 రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. కానీ ఈసారి మాత్రం 15,000 రూపాయలు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి మొదటగా అయితే ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ జిల్లాల వారీగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్ నెంబర్ లింక్, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఈ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అయ్యాయంటే మీరు మెసేజ్ రూపంలో కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా ఎవరైతే చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇప్పటికే అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అదేవిధంగా మీ యొక్క ఆధార్ బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో కూడా వెంటనే కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది రెండు పథకాలకు సంబంధించి మనము అందిస్తున్న సమాచారం, లేటెస్ట్గా వచ్చిన అప్డేట్. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రైతు భరోసాకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.